హాయ్ హలో అండి. ఎప్పుడైనా సరే మనం ఎలాంటి నెక్ అయినా డిజైన్ కుట్టడానికి రాలేదనుకో ఈ విధంగానైతే ట్రై చేయండి. ఎందుకంటే మనం లైనింగ్ వచ్చేసి కరెక్ట్ డిజైన్ అయితే కట్ చేసుకోవాలి. మనకి ఎలాంటి డిజైన్ కావాలో అలాంటి డిజైన్ అయితే కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ వచ్చేసి డిజైన్ ఫస్ట్ కట్ చేయకూడదు అనమాట. ఈ లైనింగ్ క్లాత్ వచ్చేసి మెయిన్ క్లాత్కు జాయింట్ చేసిన తర్వాత ఇలా ఒక పావించి గ్యాప్ తోటి రౌండ్గా కుట్టు వేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసి చిన్న చిన్న కచికలు అయితే రౌండ్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే మన నెక్ అనేది నీట్గా కూర్చోవాలంటే ఆ విధంగా కచికలు పెడితేనే నీట్గా వస్తుంది అనమాట. ఆ తర్వాత వచ్చేసి అయితే ఇలా ఉల్టా వేసుకొని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ మనం పైనుంచి వెళ్ళి చిన్న కుట్టు అయితే లాగేసేయాలన్నమాట. అప్పుడైతే మనకైతే కుట్టు చాలా నీట్గా వస్తుంది. అలాగే డిజైన్ కూడా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది, చూడ్డానికి అందంగా ఉంటుంది. కొత్తగా టైలరింగ్ చేసేవాళ్ళు పైన వేరే క్లాత్ వేసి కుట్టాలంటే డిజైన్ కొంతమందికి సెట్ కాదనమాట. ఇలా కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేశారంటే మనకు నెక్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. అందులో డిజైన్ కూడా చాలా పర్ఫెక్ట్గా నీట్గానైతే కనిపిస్తుంది.